Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రేత్యేకమైన జీవితము జీవించుట. లేవియాకాండము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లేవియాకాండము 10వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు చదువుకుందాం. అహరోను కుమారులైన నాదాబు, అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యములు వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేశాను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండి వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకుందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును. అహరోను మౌనముగా నుండగా మోషే అహరోను పినతండ్రి అయిన ఉజ్జీయేలు కుమారులైన మీసాయేలును ఎల్సాఫానును పిలిపించి, మీరు సమీపించి పరిశుద్ధ స్థలము నెదుట నుండి పాలెము వెలుపలికి మీ సహోదరుల శవములను మోసుకొని పోవుడని వారితో చెప్పెను. మోషే చెప్పినట్లు వారు సమీపించి చొక్కాయిలను తీయకయే పాలెము వెలుపలికి వారిని మోసుకుని పోయిరి. అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఈతామారును వారితో, మీరు చావకుండునట్లును యెహోవా ఈ సర్వసమాజము మీద ఆగ్రహపడకుండునట్లును మీరు తల విరబోసుకొనకూడదు, బట్టలను చింపుకొనకూడదు. కానీ యెహోవా వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇశ్రాయేలీయుల ఇంటి వారందరూ ఏడవచ్చును. యెహోవా అభిషేక తైలము మీ మీదనున్నది కనుక మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారములో నుండి బయలు వెళ్ళకూడదనెను. వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం ఎదుకు వచ్చి అనుదినము కూడా ఆయన మాటలు వినే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. ఆయన ఎంతో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క లోకములో మనల్ని ప్రత్యేకపరిచాడు దేవుడు. ఐగుప్తు అనే అరణ్యమనే లోకము, పాపపు లోకములో నుంచి మనల్ని ప్రత్యేకపరిచాడు. ఎప్పుడు? ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం 1వ అధ్యాయంలో, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు తన ప్రేమలో మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రత్యేకమైనటువంటి జనాంగముగా మనం ఈ భూలోకంలో ఉంటున్నాం. ప్రత్యేక జీవితము కలిగి, సాక్షి జీవితము కలిగి జీవించుట ఎంతైనా అవసరము. ఆయన నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు. అటువంటి నమ్మదగిన దేవుడి సన్నిధిలో మనం చేరి వచ్చింటుండగా, ఆయన సన్నిధిలో ఆయన యొక్క కృపాసనం మీద చేరి వచ్చి ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రత్యేకమైనటువంటి జీవితము కలిగి ఆయన పరిశుద్ధులైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములో ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా నడుచుకోవాలో దేవుడు అనేక విషయాలు తెలియజేశాడు. ప్రత్యేకించి లేవీయులైన యాజకులకు దేవుడు కొన్ని సూచనలను తెలియజేశాడు.
మీరు దేవుని ఆజ్ఞకు లోబడినప్పుడు, ప్రజలను దీవించినప్పుడు దేవుని మహిమను చూస్తారు అని చెప్పాడు. కానీ దానికి భిన్నముగా 10వ అధ్యాయంలో దేవుని యొక్క కోపమును చూస్తారని మనం చూస్తుంటున్నాం. ఈ యొక్క 10వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల్లో దేవుడు ఆజ్ఞాపించని వాటిని చేయటం ద్వారా దేవుని కోపము రగులుతుంది అని చెప్పేసి చూస్తుంటున్నాం. అహరోను కుమారులైన నాదాబు అబీహులు దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్ని దేవుని సన్నిధికి తీసుకుని వచ్చారు. వెంటనే దేవుని సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసినట్లుగా చూస్తాం. మహిమను చూడవలసిన వారు మరణాన్ని చూశారు. ఇదే లేవీయకాండము 9వ అధ్యాయము 6వ వచనం చూద్దాం చూడండి. 6వ వచనం, మోషే మీరు చేయవలనని యెహోవా ఆజ్ఞాపించినది ఇదే, అట్లు చేయుడి, అప్పుడు యెహోవా మహిమ మీకు కనబడునని అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఎప్పుడైతే ఆయన చెప్పినట్లు చేస్తారో ఆయన మహిమను చూస్తారు. దేవుడు ఆజ్ఞాపించినది చేస్తే మహిమను చూస్తారు. దేవుడు ఆజ్ఞాపించినది చేయకపోతే మరణాన్ని చూస్తారు. దాన్నే ఏమంటారంటే ఆజ్ఞతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆనాడు ఏదెను తోటలో దేవునితో ఎంతో ఉత్సాహంగా దేవునితో సంతోషించే వారుగా ఉన్నారు ఆదాము అవ్వలు. ఆయన మాటకు లోబడినారు, జీవిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే సాతాను మాట విని ఆ యొక్క తినవద్దని చెప్పినటువంటి ఆ ఫలమును ఎప్పుడైతే తిన్నారో వారు దేవునికి కోపం పుట్టించిన వారుగా ఆ మహిమను వీడిపోయారు.
ఎంతో సంతోషముతో రోజు ఉదయం సాయంత్రము దేవునితో సహవాసము చేస్తూ సంతోషించే వారు ఎప్పుడైతే ఆ తినవద్దని చెప్పినటువంటి ఆ పండును తిన్న తర్వాత దేవుని సహవాసాన్ని కోల్పోయారు, దేవుని మహిమను కోల్పోయారు, దేవుని సన్నిధి కోల్పోయారు. ప్రియ సోదరి సోదరుడా, ఆజ్ఞతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణము అని చెప్పి చూస్తాం. నాదాబు అబీహులు దేవుని సన్నిధిలో ఆజ్ఞాపించని, ఆయన సన్నిధిలో ఆజ్ఞాపించని వేరొక అగ్ని. ఆయన ఆజ్ఞాపించింది వేరు, వారు తీసుకొచ్చింది వేరు. దేవుడు ఆజ్ఞాపించినది చేయకపోతే మరణాన్ని చూస్తాం. ఆ రోజున మనం గమనిస్తే అనేక సంఘాలలో దేవుడు ఏర్పాటు చేసిన క్రమమును కాక వారి సొంత పద్ధతులలో దేవుని ఆరాధన చేస్తూ ఫలితంగా సంఘాలలో దేవుని మహిమను ప్రజలు చూడలేకపోతూ ఉన్నారు. ఆరాధన క్రమము తప్పిపోతూ ఉంది. ఆరాధనలో దేవునికి మహిమ ఉండటం లేదు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నిన్ను నన్ను పుట్టించి భూమి మీద ఉంచింది దేవునికి మహిమకరంగా, దేవునికి నామమునకు ఘనత ఆపాదించాలని. దేవుణ్ణి ఎలా స్తుతించాలి? విరిగి నలిగిన హృదయం, దేవుని సన్నిధిలో భయముతో వణుకుతూ ఆయన చూస్తున్నాడని ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనిస్తే దేవుడు ఆజ్ఞాపించని వాటిని చేయడం ద్వారా దేవుని కోపము రగులుకున్నట్లుగా చూస్తుంటున్నాం. దాని ఫలితమే నాదాబు అబీహులు అక్కడ వారు మరణాన్ని చూసినట్లుగా చూస్తాం. రెండవదిగా గమనిస్తే ఇదే 10వ అధ్యాయము లేవ్యాకాండము 8 నుంచి 11 వచనాలు చదువు. మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, మీరు ప్రత్యక్ష గుడారములోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు. మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించుటకును ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అని చూస్తున్నాం.
అలాగే అక్కడ గమనించినట్లయితే 47వ వచనంలో కూడా గమనించినట్లయితే 11వ అధ్యాయం 47వ వచనం, జంతువులను గూర్చియు పక్షులను గూర్చియు జలచరములైన సమస్త జీవులను గూర్చియు నేల మీద ప్రాకు సమస్త జీవులను గూర్చియు చేసిన విధి ఇదే అని చెప్పమని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రత్యేకంగా జీవించడం ద్వారా దేవుని కోపమునకు గురి కాకుండా ఉండగలం. మరలా ఇటువంటి దుష్ట సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే దేవుడు వారిని ప్రత్యేకంగా ఉండమని కోరాడు. ఏమిటి అంటే వారు మద్యమును త్రాగకూడదు, తినే ఆహార పదార్థాల విషయాల్లో పవిత్రమైన వాటిని అపవిత్రమైన వాటిని వేరుపరిచి పవిత్రమైన వాటిని మాత్రమే భుజించాలని మనం చూస్తాం. ప్రత్యేకమైన జీవితము జీవించాలి అంటే, పరిశుద్ధుడైనటువంటి ఆయన సన్నిధిలో మనం జీవించాలి అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి, పరివర్తన కలిగి ఉండాలి, సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. పరిశుద్ధుడైనటువంటి ఆయన్ని మనం స్తుతించాలి అంటే మనలో ఎటువంటి అపవిత్రత ఉండకూడదు, ఎటువంటి పులిపిండి ఉండకూడదు, ఎటువంటి లోపము ఉండకూడదు. ఆయన సన్నిధిలో ఆయనకు అర్పించే అర్పణలో కూడా ఎటువంటి కూడా అంటే మచ్చ డాగు ముడత అనేది ఉండకుండా ఆయన ఎంత పరిశుద్ధుడో, ఎంత మహనీయుడో, ఎంత మహిమ కలిగిన దేవుడో ఆయనను మనం స్తుతించడానికి ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ప్రత్యేకింపబడినటువంటి జీవితము జీవిస్తున్నటువంటి మనము పరిశుద్ధమైన జీవితము కలిగి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అర్పించే అర్పణ కూడా ఆయనకు అంగీకారమైనదిగా ఉండాలి. మనం స్తుతించే స్తుతి కూడా, ఆ అర్పణ కూడా చాలా ఆయన అంగీకరించేదిగా యోగ్యమైనదిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్న మన భయముతో ప్రత్యేకమైన జీవితము జీవిస్తూ ఆయనను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటాం.
ఇక్కడ గమనిస్తే ఇశ్రాయేలుకు ప్రాముఖ్యంగా లేవీయులైన యాజకులకు చెప్పబడినవి అయినప్పటికీ వాటిలో ఉన్న మూల సూత్రాలు ఏ ప్రజలకైనా వర్తిస్తాయి. లేవ్యాకాండము 11వ అధ్యాయము 44వ వచనంలో చూస్తే, లేవ్యాకాండం 11వ అధ్యాయము 44వ వచనంలో, నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధులను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మను మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద ప్రాకు జీవులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. నేల మీద ప్రాకు జీవులలో దేని వలన మిమ్మల్ని అపవిత్రపరచుకోకండి అని ఆయన లేఖనాల్లో మనకు తెలియపరుస్తాడు. దేవుడు ఆజ్ఞాపించినవి మాత్రమే చేయాలి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే క్రొత్త నిబంధన విశ్వాసులు కూడా యాజక సమ్ముఖంగా చేపట్టారు. పేతురు వ్రాసినటువంటి పత్రికలు మనం చూస్తాం, రాజులైన యాజక సమ్ముఖంగా చేశారు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన ఆ వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చాడు. చీకటి నుండి వేరుపరిచాడు, వెలుగులోనికి తీసుకుని వచ్చాడు, ప్రత్యేకపరిచాడు. అటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే మనం ఎక్కడో ఊరి గవిని వెలుపల ఉన్నటువంటి మనల్ని, పాపపు స్థితిలో ఉన్నటువంటి మనల్ని పరిశుద్ధుడైనటువంటి ఆయన సన్నిధిలో కూర్చుండే భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి లేవి క్రమమునకు చెందిన ఆచారములు మనకు వర్తించకపోయినా దేవుని ఆజ్ఞకు లోబడుట, ప్రత్యేకంగా జీవించుట అనే విషయాలు మనం చూస్తుంటాం. ఈ లోకములో మనం జీవిస్తుంటుండగా ప్రత్యేకమైన జీవితం ఆయన వేరుపరిచాడు, లోకములో నుండి వేరుపరిచాడు. పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి ప్రత్యేకపరిచాడు.
ప్రత్యేకపరిచినటువంటి ఆ పరిశుద్ధుణ్ణి, ఆ మహనీయుణ్ణి, ఆ ఘనమైనటువంటి ఆయనను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆనాడు వారికి చెప్పాడు, కానీ నాదాబు అబీహులు వారు వేరే ఒక అగ్ని తీసుకుని వచ్చి దేవునికి కోపం పుట్టించడం వలన మరణను చూసినట్లుగా చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో నీకు నాకు కూడా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి జీవితం మనకు అనుగ్రహించాడు. కాబట్టి పరిశుద్ధుణ్ణి మనము హృదయంలో చేర్చుకొని చక్కగా ఆయన సన్నిధిలో ఆయన చెప్పిన ఆజ్ఞ ప్రకారం, ఆయన ఇచ్చిన క్రమాన్ని బట్టి, ఆయన ఇచ్చిన కట్టడను బట్టి ఆయన సన్నిధిలో యోగ్యమైన జీవితముతో, ప్రత్యేకమైన జీవితముతో జీవిస్తూ ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రము. దేవా, ఈ ఉదయకాల వేళలో మా గమనానికి తీసుకొచ్చినటువంటి ఆ లేఖన భాగాలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీకు మహిమకరంగా మీరు చెప్పినటువంటి మాటలకు లోబడి క్రమముగా యోగ్యముగా నాయన మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఘనముగా స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.